నమస్కారం, RUNTV TELUGUలో మీకు స్వాగతం. నేను మీ శాలిని ప్రియ. ఈ రోజు ముఖ్యమైన శుభవార్తను అందించబోతున్నాం. దసరా సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు ప్రత్యేకమైన కానుకను అందించేందుకు సిద్ధమయ్యారు. వాహనమిత్ర పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఇందులో ప్రతి ఆటో డ్రైవర్ కు పదహైదు వేల ఆర్థిక సహాయం ఇవ్వనున్నారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం విజయవంతంగా నడుస్తోంది. రైతులకు, విద్యార్థులకు, యువతకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రభుత్వం అయితే అమలు చేస్తోంది. ఇవన్నీ ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయో, ఆటో డ్రైవర్లు ఎలాంటి ఆశలు పెట్టుకున్నారో వీటికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే మీకు అందిస్తున్నాం. కాబట్టి ఈ వీడియో చివరి వరకు మాతోనే ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల సంఖ్య లక్షల్లో ఉంది. రోజు ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడమే కాదు, చిన్న పట్టణాలు, గ్రామాల మధ్య జీవనాడిగా పనిచేస్తున్నారు. అయితే పెరుగుతున్న పెట్రోల్ ఖర్చులు, ఆదాయంలో అనిశ్చితి, రవాణా నియమాల ఒత్తిడి ఇవన్నీ వారిని కష్టాల్లోకి నెడుతున్నాయి. వీరి కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా వాహనమిత్ర పథకాన్ని అయితే రూపొందించింది. ఈ పథకం యొక్క ప్రత్యేకతలు, లక్ష్యాలను చూసినట్లయితే ఈ పథకం దసరా ప్రత్యేకంగా ప్రారంభమవుతోంది. రాష్ట్ర కార్యం ప్రకారం ఆటో డ్రైవర్ ప్రశ్నించిన ప్రతి కుటుంబం లబ్ధి పొందేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. వెనుకబడిన వర్గాలకు అనగా B C, O B C, minority, S C, S T చెందిన ఆటో డ్రైవర్లకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఉచిత బస్సు, మహిళలకు ప్రయోజనాలు అనగా స్త్రీశక్తి, రైతులకు సాయం వంటి పథకాలతో పాటు ఆటో డ్రైవర్లకు కూడా ప్రత్యేకమైన ఆదరణ అయితే ఇస్తోంది. ఈ పథకం దరఖాస్తు విధానం మరియు వివరాలను చూసినట్లయితే పథకానికి సంబంధించిన పూర్తి దరఖాస్తు ప్రక్రియ, అవసరమైన పత్రాలు ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ లో, గ్రామ వార్డు సచివాలయం ద్వారా లేదా ఆన్లైన్ లో త్వరలో ప్రకటించనున్నట్లు సమాచారం. తిరిగి ప్రారంభంలో సోమవారం దసరా రోజు బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నారు. ప్రభుత్వ ప్రకటనలు, పూర్తి మార్గదర్శకాలను అధికారిక వెబ్సైట్ మరియు గ్రామ వార్డు సచివాలయం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఆటో డ్రైవర్ కు పదహైదు వేలు ఆర్థిక సాయం అందిస్తారు. దీని ద్వారా వారు తమ వాహనాన్ని సరిచేసుకునేందుకు, పెట్రోలు కొనుగోలు చేసుకునేందుకు, ఇతర అవసరాలు తీర్చుకునేందుకు ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ పథకం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున అధికారికంగా ప్రారంభమవుతుంది. ఇటీవల ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభమైన తర్వాత ఆటో డ్రైవర్లు కూడా నిరసన చేపట్టారు. ప్రజలకు సేవలు అందించే వారైన వీరి కష్టాలను గుర్తించిన ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ పథకాన్ని రూపొందించడం ఒక మంచి నిర్ణయం. ఇతర సంక్షేమ పథకాలు నేపథ్యంను చూస్తే ఇది ఒక్కటే కాదు, ప్రభుత్వం ఇప్పటికీ అనేక సంక్షేమ కార్యక్రమాలను అయితే అమలు చేస్తోంది. వాటిని ఒకసారి సమీక్ష చేద్దామా?
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభించిన ఈ పథకం విజయవంతంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కోట్లకు పైగా ఉచిత ప్రయాణాలు జరిగాయి. దీనివల్ల మహిళలు ఉద్యోగానికి, విద్యకు, ఆసుపత్రులకు సులభంగా చేరుకోగలుగుతున్నారు. అన్నదాత సుఖీభవ పథకం రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కీలకంగా పనిచేస్తోంది. ఇప్పటికే నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లో మొదటి విడతగా సాయం అయితే జమ చేసింది. ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం అందించనున్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ స్కీమ్ ద్వారా ఆరు వేలు ఇవ్వనుంది. ఉపాధి అవకాశాలు ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తోంది. పని లేకపోతే నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి కూడా అందించనుంది. విద్యార్థులకు సాయం ప్రతి విద్యార్థికి పదహైదు వేల సాయం అందించేందుకు ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది. ఇప్పటికే పదమూడు వేల రూపాయలు విద్యార్థుల ఖాతాల్లో జమ చేయగా మిగిలిన రెండు వేల రూపాయలు పాఠశాల అభివృద్ధికి కేటాయించారు. గ్యాస్ సిలిండర్ల ఉచిత పంపిణీ ప్రతి ఇంటికి ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారు. ఇది జీవన వ్యయాన్ని తగ్గించడంలో కీలకంగా ఉంది. మహిళల ఆర్థిక భద్రత ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలనే హామీ ఉన్నప్పటికీ ఇది ఇంకా ప్రారంభించాల్సి ఉంది. అన్నదాత సుఖీభవ వల్ల మొదటి విడత సాయం అందింది. దీనివల్ల విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడం సులభంగా మారింది. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దశల వారీగా ప్రజల సంక్షేమానికి కృషి చేస్తోంది. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం ద్వారా ఆర్థిక సహాయం అందించడం గొప్ప ముందడుగు. మహిళల ప్రయాణానికి, రైతుల ఆదాయానికి, విద్యార్థుల భవిష్యత్తుకు, యువత ఉపాధికి ప్రభుత్వం చేపడుతున్న ప్రయత్నాలు అభినందనీయమైనవి. అయితే ఇవి ఎంతవరకు విజయవంతంగా అమలవుతాయో, ఎంతమంది ప్రయోజనం పొందగలరో మనమందరం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం రన్ టీవీ తెలుగును ఫాలో అవ్వండి. నేను మీ శాలిని ప్రియ. ధన్యవాదాలు. అంతేకాక ఓవరాల్ గా ఈ వాహన మిత్ర పథకం అమలు గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా ట్యాగ్ చేయండి.